అందరు నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగుండాలి. లంగ్స్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు చాలా మందికి శ్వాస తీసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. ఉబ్బస వ్యాధులు వ్యాధిగ్రస్తులు కూడా చాలా ఇబ్బంది పడుతుంటారు శ్వాస తీసుకోవడానికి. ఎందుకంటే ఎప్పుడు వాళ్ళకి తరచుగా లంగ్స్లో ఇన్ఫెక్షన్ వస్తూ ఉండిద్ది. అలాంటి వాళ్ళ కోసం చాలా చక్కటి ఒక ఫార్ములా చెప్తానండి. వాటికి కావాల్సింది ఏంటంటే ఉలవలు ఉన్నాయి కదండి, ఉలవలు ఒక రెండు స్పూన్లు, పెసరపప్పు రెండు స్పూన్లు, బార్లీ గింజలు ఒక రెండు స్పూన్లు, అలాగే ముల్లంగి దుంప ఉంది కదండి, ముల్లంగి దుంపక ఒక గుప్పెడు కట్ చేసి ముక్కలు చేసి పెట్టుకో సన్నగా. అలాగే రేగి పళ్ళు దొరుకుతాయి చక్కగా. ఈ రేగి పళ్ళు కూడా విత్తనాలతోనే అలాగే వేసేసేయచ్చు మీరు, లేకపోతే ఓల్చైనా వేసేసుకోవచ్చు, విత్తనాలు తీసేసైనా వేసుకోవచ్చు. రేగిపళ్ళు ఒక కాసిన్ని ఒక రెండు మూడు స్పూన్లు అన్ని తీసుకొని రేగిపళ్ళు ఇవన్నీ కలిపి ఒక లీటర్ నీళ్ళలో చక్కగా మరిగిస్తే సగానికి అయిపోవాలన్నమాట. అంటే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయిపోతే దించుకున్న తర్వాత అందులో కొంచెం చిటికెడు సైంధవ లవణం కలుపుకొని ఆ రోజంతా కొద్ది కొద్దిగా సేవిస్తున్నారనుకోండి, ఈ లంగ్స్ ఇన్ఫెక్షన్స్ అన్నది చాలా చక్కగా కంట్రోల్ అయిపోయి మీకు శ్వాస చాలా చక్కగా ఉండిద్ది. దాని ద్వారా దాని ద్వారా వచ్చే మీకు శ్వాసకోశ వ్యాధులు కానివ్వండి, ఆయాసం కానివ్వండి, జలుబు కానివ్వండి, దగ్గు కానివ్వండి, ఇవన్నీ చాలా చక్కగా కంట్రోల్ అవుతాయి.